Hi friends, welcome back to our channel. మార్కెట్లోకి వచ్చిన కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ బెస్ట్ ప్రైస్లో ఉన్నాయండి. ప్రీమియం క్వాలిటీ ఈ కలెక్షన్ అంతా మనం చూస్తున్నాము from Swathi Fabric Stores, General Bazaar, Secunderabad. ఈ రోజు కలెక్షన్ చాలా బాగున్నాయండి. అన్ని న్యూ వెరైటీ అనమాట. సో ఇప్పుడే ఓపెన్ చేసి చూపిస్తున్నారు. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బోత్ ఆన్లైన్ ఆఫ్లైన్ ఫెసిలిటీతో పాటు వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. కలెక్షన్ నిజంగా సూపర్ ఉందండి. చాలా బొటిక్స్ వాళ్ళు, షాప్స్ వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారన్నమాట. సింగిల్ మీటర్ కూడా ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. మీకు హోల్సేల్లో కావాలంటే కనుక స్పెషల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో మనం రీటైల్ ప్రైస్ ఈ వీడియోలో చెప్తున్నాం. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
ఇవాళ మీకు టిష్యూస్లో సెల్ఫ్ వర్క్, కొన్ని పేస్టల్ కలర్స్ విత్ వర్క్ అట్లా ఫ్యాబ్రిక్స్ చూపిస్తా.
ఓకే.
అవన్నీ ఫ్యాబ్రిక్స్ వచ్చేసి మనం లెహంగాస్కి, సారీస్కి దేనికైనా వాడచ్చు. చిన్న పిల్లలకి కూడా వాడచ్చు. చాలా మంచిగా ఉంటాయి చూడండి.
ఓకే.
ఇది చూడండి, ఇది వచ్చేసి టిష్యూ ఉంది, మొత్తం ఫుల్ ఫాలింగ్ టిష్యూ ఉంది. టిష్యూ ఫీల్ కూడా చాలా మంచిగా ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి మొత్తం ఫాలింగ్ టిష్యూ ఉంది.
ఓకే.
ఇంకా చూడండి, దీనికి మొత్తం కింద జరీ వర్క్ ఉంది. సెల్ఫ్ చాలా మందిలో కలర్ ఎక్కువ కలర్ వద్దు, సెల్ఫ్ లో కావాలంటే వాళ్ళ కోసం ఇట్లా ఏమైనా వితౌట్ బీడ్స్ ఏం లేవు.
ఎక్కువ వద్దు. వితౌట్ బీడ్స్ అవి ఉంది, బాగుంది.
ఇది ఓన్లీ జరీ అండ్ సీక్వెన్స్ ఉంది. చాలా రిచ్ లుక్ వస్తుంది చూడండి. సో జరీలో కూడా లైట్ గోల్డ్, సిల్వర్ అట్లా మిక్స్ జరీస్ ఉన్నాయి.
యాంటిక్ స్టైల్లో ఉంది, కొంచెం బాగుంది.
మంచిగా ఉంటుంది. ఇట్లా దీంట్లో మన దగ్గర కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. దీనికి ఏమిటంటే మనం గోల్డ్ దుపట్టాస్ వాడచ్చు.
ఓకే.
ఇవి కాంట్రాస్ట్ కూడా వాడచ్చు.
కాంట్రాస్ట్లో కూడా వాడుకోవచ్చు.
జనరల్ గా ఏమిటంటే గోల్డ్ అది ఎక్కువ జాజీగా చేయొద్దు అంటే గోల్డ్ ఇట్లా.
ఓకే, కొంచెం డీసెంట్గా కావాలంటే.
ఇది చూడండి, ఇట్లా గోల్డ్ దుపట్టాస్ వాడచ్చు. ఇట్లా దుపట్టాస్ లో మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటుంది.
ఓకే.
ఏదైతే ఒక ఎగ్జాంపుల్ కి కడ్దానా వర్క్ లో చూపించినాను, కొంచెం హెవీగా లుక్ రావాలని.
బాగుంది.
ఇవన్నీ వచ్చేసి ఏమిటంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. ఇది వచ్చేసి 700 రూపీస్ లో 700 రూపీస్ పర్ మీటర్ లో ఉంది fabric tissue పైన.
Metre, okay, metre 700. Okay.
ఈ దుపట్టా వచ్చేసి 1500 రూపీస్ ఉంది.
1500, 2.5 metre cut వస్తుంది.
ఇట్లా ఎస్ 2.5 వస్తుంది. ఇట్లా మన దగ్గర ఏమిటంటే 1000 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి దుపట్టాస్. ఇట్లా గోల్డ్ హ్యాండ్ వర్క్ కాకుండా జరీ వర్క్ వస్తుంది, ఫోర్ సైడ్ బార్డర్ వస్తుంది.
ఓకే. ఓకే.
దుపట్టాస్ లో వెరైటీస్ చాలా ఉన్నాయి. జస్ట్ ఫర్ రెఫరెన్స్ చూపిస్తున్నాను. ఇట్లా గోల్డ్ కలర్, గోల్డ్ కాకుండా అవును అట్లానే తీసుకోవచ్చు.
చూపిస్తున్నాం. మన టేస్ట్ని బట్టి మనం తీసుకోవచ్చు అన్నమాట. కలర్స్.
గోల్డే కాకుండా గోల్డ్ కాకుండా మనం ఏమిటంటే కాంట్రాస్ట్ కలర్స్ కూడా వేయచ్చు. కొన్నిటికి కాంట్రాస్ట్ వేసి చూపిస్తా చూడండి. ఇది చూడండి, ఇది వచ్చేసి పీచ్ కలర్ ఉంది.
ఓకే.
దీనికి కూడా మనం గోల్డ్ వాడచ్చు. గోల్డ్ అయితే యూనివర్సల్, దేనికైనా యూజ్ చేయొచ్చు మనం. లైట్ కలర్స్ కి, డార్క్ కలర్స్ కి దేనికైనా గోల్డ్ యూజ్ చేయొచ్చు.
బాగుంది.
ఇగోండి, ఇట్లా దీనికి కూడా సేమ్ గోల్డ్.
ఓకే.
ఇది గోల్డ్ కూడా వాడచ్చు. జస్ట్ ఇన్ కేస్ దీనికి గోల్డ్ వద్దు, కొంచెం డిఫరెంట్ గా కావాలంటే ఇట్లా మెరూన్ దుపట్టా.
మెరూన్ కానీ పర్పుల్ కానీ.
ఇది చూడండి ఎంత బాగా కనిపిస్తుంది.
ఓకే.
పీచ్ అండ్ మెరూన్ కొంచెం డిఫరెంట్ కాంబినేషన్ ఉంటుంది, చాలా మంచిగా కనిపిస్తుంది.
ఓకే.
ఇట్లా వేరే వేరే ఆప్షన్స్ ఉంటాయి దుపట్టాస్ లో. దుపట్టాస్ అయితే ఎట్లా కావాలి అట్లా సెట్ చేయొచ్చు మనం.
ఓకే.
ఇది చూడండి, ఇలా దీంట్లో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
కలర్స్ చూద్దాం.
ఇంకా కలర్స్ చూపిస్తా చూడండి.
Trending colour.
ఇగోండి, అన్నిట్లో ఫాస్ట్ మూవింగ్ కలర్ అంటారు కదా, లావెండర్.
ఓకే.
అట్లా దీనికి కూడా మనం గోల్డ్ దుపట్టాస్ వేసుకోవచ్చు, లైట్ డార్క్ దుపట్టాస్ వేసుకోవచ్చు. లేకపోతే కాంట్రాస్ట్ దుపట్టా కావాలంటే ఇట్లా వైలెట్లోనే కొంచెం డార్క్ షేడ్.
బాగుంది.
ఇది చూడండి, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ అట్లా కూడా మంచిగా ఉంటుంది.
ఓకే.
ఇట్లా కలర్స్ కూడా యూస్ చేయొచ్చు. దీంట్లో కలర్స్ చాలా రేర్గా డిఫరెంట్గా మంచి మంచి కలర్స్ వచ్చినాయి చూడండి.
బాగున్నాయి. పేస్టల్స్లో చాలా బాగా వచ్చింది.
రెగ్యులర్ కాకుండా ఇది చూడండి, ఇంకొకటి కలర్ దీంట్లో.
బాగుంది, చాలా బాగుంది.
దీనికి కూడా మనం ఫస్ట్ యూస్ చేసిన మెరూన్ కలర్ దుపట్టా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే బాటిల్ గ్రీన్ దుపట్టా యూస్ చేసుకోవచ్చు.
గోల్డ్.
బాటిల్ గ్రీన్ దుపట్టా వేస్తే కూడా మంచిగా ఉంటుంది. బాటిల్ గ్రీన్ కాకుండా కొంచెం పేస్టల్ చాట్లో కావాలి, కొంచెం డిఫరెంట్గా కావాలి అంటే ఇది చూడండి, ఇది వచ్చేసి స్టోన్ వర్క్ దుపట్టా ఉంది.
ఓకే, బాగున్నాయి. దుప్పటాస్ కూడా చాలా బాగున్నాయి.
ఇది చూడండి, ఇది డోలా సిల్క్ పైన స్టోన్ వర్క్. ఇట్లా స్టోన్ వర్క్ దుపట్టాస్ కూడా వాడచ్చు మనం.
ఓకే.
వద్దు నాకు బాటిల్ గ్రీనే కావాలి దీనికి అంటే ఇది చూడండి, బాటిల్ గ్రీన్ కంప్లీట్గా కాంట్రాస్ట్.
ఓకే, బాగుంది, చాలా బాగుంది.
ఇట్లా బాటిల్ గ్రీన్ దుపట్టాస్ కూడా వాడచ్చు. కొంచెం సెటిల్డ్ ఇంగ్లీష్ కలర్లోనే కావాలంటే ఇట్లా దుపట్టాస్ తీసుకోవచ్చు. ఇది వద్దు అంటే మనం గోల్డ్ దుపట్టాస్ వాడచ్చు. ఇంకా దీనికి పింక్ అట్లా చాలా కలర్స్ మ్యాచ్ అవుతాయి. అది మన చాయిస్, మన కాంప్లెక్స్ ని బట్టి మనం సెట్ చేసుకోవచ్చు ఏ కలర్ దుపట్టా కావాలి.
ఇంట్రెస్ట్ బట్టి. ఓకే.
ఇంకా దీంట్లో ఇలాంటి దాంట్లో డిజైన్స్ కూడా ఉంటాయి. ఇంకా ఇగోండి దీంట్లో ఇంకొకటి కలర్ పీచ్, పింక్ ఇట్లా చాలా కలర్స్ ఉంటాయి మన దగ్గర.
బాగుంది.
ఇవన్నీ వచ్చేసి దీంట్లో ఇంకా డిజైన్ కూడా ఉంటుంది. ఇంకొకటి సేమ్ కలర్ చార్ట్ ఉంటుంది, ఇంకొక డిజైన్ కూడా ఉంటుంది.
Design
ఇవి ఏమిటంటే ఇవన్నీ వచ్చేసి టిష్యూ పైన self zari and sorry self అంటున్నాను, light gold silver zari concept ఉంది.
gold and silver zaris. Okay.
ఇలానే దాంట్లోనే కొంచెం హెవీగా కావాలి, ఇంకా కొంచెం ప్రీమియంగా కావాలంటే మన దగ్గర ఇది చూడండి.
ఇవన్నీ కొత్త డిజైన్స్ అన్నమాట.
ఎస్, అన్ని new varieties, new patterns చూపిస్తున్నాను.
New arrival.
అప్కమింగ్ సీజన్ కోసం చాలా మంచిగా ఉంటాయి.
ఓకే, బాగుంది.
ఇది వచ్చేసి డోలీ డిజైన్.
బ్యూటిఫుల్, సూపర్ ఉంది.
ఇది చూడండి, ఆల్ ఓవర్ ఉంది టిష్యూ పైన.
ఎంత బాగుందో.
ఇంకా ఇది వచ్చేసి డోలీ డిజైన్ ఉంది,
ఓకే, కింద వర్క్ ఉంది, మనకు ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది.
ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
చాలా గ్రాండ్ ఉంటుంది.
దీనికి ఏమిటంటే మనం peach dupattas, green dupattas, different different types of dupattas వాడచ్చు. ఇది చూడండి, ఇది వచ్చేసి పీచ్. ఇది కూడా టిష్యూ దుపట్టా. మొత్తం ఫోర్ సైడ్ వర్క్ వస్తుంది దీనికి, లేస్ వస్తుంది four side.
Okay.
Four side lace వచ్చేసి ఉంది ఇది దుపట్టా చూడండి. ఇట్లా ఈ కలర్ దుపట్టా వాడచ్చు, గోల్డ్ దుపట్టా వేయచ్చు, వాయిలెట్ లో డార్కర్ షేడ్ వేయచ్చు, ఆరెంజ్ దుపట్టా వేయచ్చు.
ఓకే.
చాలా చాలా మంది ఏమిటంటే డిఫరెంట్ కాన్సెప్ట్స్ కావాలి, డిఫరెంట్ కలర్స్ కావాలంటే ఇవన్నీ ట్రై చేయొచ్చు.
ఓకే.
ఇవన్నీ రెగ్యులర్ కాకుండా డిఫరెంట్ కలర్ కాంబినేషన్.
ఇది ఎలా ఉంటుందండి? Per metre?
ఇది వచ్చేసి 1050 rupees metre.
Metre 1000. Dupatta price different ఉంటుంది.
Yes, dupatta price different. దుపట్టాలో starting వచ్చేసి 800 రూపీస్ ఉంది, అప్ టు రూపీస్ 2000 వరకు దుపట్టాస్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
స్పెసిఫిక్ ఈ దుపట్టా రేట్ అడిగితే మనకు వచ్చేసి 1500 టిష్యూ పైన.
1500. ఓకే. ఇది కూడా బాగుంది.
మళ్ళీ ఇది చూడండి, చాలా మంచిగా యూనిక్ కలర్స్ ఉన్నాయి, రెగ్యులర్ కాకుండా ఇంకా కాంబినేషన్స్ కూడా యూనిక్.
కలర్స్ చాలా బాగున్నాయి. పేస్టల్ షేడ్స్లో సూపర్.
ఇప్పుడు చూడండి, దీనికి ఇట్లా గ్రీన్ దుపట్టా వేస్తే ఎంత బాగుంటుంది, చాలా రిచ్ లుక్ వస్తుంది ఇది గ్రీన్ దుపట్టా వేస్తే
ఓకే. బాగుంది. గ్రాండ్ ఉంది. వన్స్ అవుట్ఫిట్ రెడీ అయ్యాక ఇంకా చూడవసరం, చాలా బాగుంటుంది.
చాలా చాలా మంచిగా ఉంటుంది. ఇంకా దీనికి orange colour, light orange colour, peach colour కూడా యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
కొంచెం బ్రైట్ చేయాలంటే ఆరెంజ్ యూస్ చేసుకోవాలి.
ఓకే.
అవి అన్ని కలర్స్ కి కాకుండా కొన్ని కలర్స్ కి చాలా బాగా మ్యాచ్ అవుతుంది ఆరెంజ్.
బాగుంది.
ఇప్పుడు చూడండి, ఇది ఎల్లో ఉంది కదా, దీనికి ఆరెంజ్ వేయచ్చు, క్రీమ్ కలర్ కి ఆరెంజ్ వేయచ్చు, చాలా మంచిగా కనిపిస్తాయి ఆరెంజ్.
ఓకే. బాగుంది కలర్స్.
ఇది చూడండి, దీనికి వేసి చూపిస్తా చూడండి, కొంచెం బ్రైట్ ఉంటుంది బట్ ఫొటోస్ అవన్నీ చాలా, అవును చాలా మంది ఇష్టపడతారు, ఫొటోస్ కూడా చాలా మంచిగా వస్తాయి.
కొంతమంది ఇష్టపడతారు కూడా కొంచెం. ఓకే.
ఇది కలర్ అంటే బ్రైట్ ఉంది కదా, అప్పుడు ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయి.
చాలా బాగుంది. నీట్గా వస్తుంది.
అవును,
డిఫరెంట్గా యూనిక్గా కనపడాలి అందరిలో కనుక్కుంటే కాంబినేషన్
ఇవన్నీ వచ్చేసి ఇది చూడండి, ఇట్లా అవుట్లుక్ మొత్తం ఇట్లా వస్తుంది.
బాగుంది. అవుట్ఫిట్ రెడీ అయ్యాక సూపర్ ఉంటుంది. కాంబినేషన్ బాగా తెలుస్తుంది.
అవును, చాలా మంచిగా.
ఓకే.
ఇవి కాకుండా ఇదైతే జస్ట్ ఆప్షన్స్ చూపిస్తున్నాం మనం. ఇవి కాకుండా మనకి చాయిస్ ఉన్న కలర్స్ దుపట్టాస్ తీసుకోవచ్చు మనం. ఇదే తీసుకోవాలని కంపల్సరీ లేదు, చాయిస్ ఉన్న కలర్స్ వేసుకోవచ్చు.
ఓకే.
ఇది చూడండి, దీంట్లో హాఫ్ వైట్, ఇది కూడా చాలా మంచిగా ఉంది. ఇవన్నీ అంటే ఇప్పుడే వచ్చినాయి, ట్యాగ్స్ కూడా చేయలే మొత్తం.
కొత్త కలెక్షన్ మనకి చూపిస్తున్నారు.
ఎస్, ఇది చూడండి, దీనికి ఏమిటంటే ఇట్లా వాయిలెట్ దుపట్టా.
చాలా బాగుంది.
ఇది చూడండి, ఇది వచ్చేసి వాయిలెట్. వాయిలెట్ కాకుండా మనం వేరే కలర్స్ కూడా, దీంట్లో ఉన్న కలర్సే కాకుండా మనం వేరే కలర్స్ కూడా సెట్ చేసుకోవచ్చు, అవి కూడా చాలా బాగుంటాయి.
ఓకే. ఏదైనా సెట్ చేసుకోవచ్చు. బాగుంది.
అది కంపల్షన్ లేదు అదే కలర్స్ యూస్ చేయాలి. ఇప్పుడు ఇది చూడండి, క్రీమ్ కి జనరల్ గా పింక్ కూడా బాగుంటది.
చాలా బాగుంది.
ఇప్పుడు ఇట్లా క్రీమ్ పింక్ కూడా మ్యాచ్ చేయొచ్చు.
బాగుంది. ఇక్కడ లేకపోయినా కానీ.
దీంట్లో లేదు కదా ఎట్లా అంటే, బట్ మ్యాచ్ అవుతుంది, చాలా మంచిగా కనిపిస్తుంది.
ఓకే.
ఇలాంటి దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇప్పుడు ఇది చూడండి, ఇంకొకటి కలర్ బ్లూ.
ఓకే.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. దీనికి పీచ్ దుపట్టా వేస్తే చాలా మంచిగా ఉంటుంది. పీచ్ అంటే ఎక్స్క్లూజివ్ దుపట్టా వస్తుంది. దీనికి చూపిస్తే చూడండి, కొంచెం డార్కర్ షేడ్ ఉంటుంది.
ఇది వచ్చేసి పీచ్ కలర్.
బాగుంది. టిష్యూ కాబట్టి
ఇవన్నీ టిష్యూ. టిష్యూకి టిష్యూ అంటే షైనింగ్ ఉంటుంది బాగా.
బాగుంది.
అంత షైనింగ్ వద్దు అంటే మన దగ్గర వేరే దుపట్టాస్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇదిగోండి ఇంకొకటి, స్టోన్ వర్క్ వద్దు, దీంట్లో ఏం స్టోన్ చూపిస్తలేరు మీరు, ఇది ఎందుకు స్టోన్ వర్క్ ఇస్తున్నారని అడుగుతారు చాలా మంది.
ఓకే. అప్పుడు
ఇది వద్దు అంటే మనం మీ చాయిస్, వితౌట్ స్టోన్ వర్క్ కావాలంటే కూడా ఉన్నాయి మన దగ్గర.
నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి దుప్పటాస్లో కూడా.
ఇగోండి ఇగోండి, ఇది టిష్యూ దుపట్టా.
బెనారస్లో కూడా తీసుకోవచ్చు ఇలాగా. టిష్యూ బెనారస్. ఓకే.
దీనికి మళ్ళీ 4 సైడ్ బార్డర్ వస్తుంది. ఇట్లా దుపట్టాస్ లో కూడా కలర్స్ ఉంటాయి. ఇది డార్క్ కలర్ చూపించినాను ఇలాంటిది.
ఓకే.
ఇలా కాకుండా లైట్ కలర్ కావాలి, పీచ్ కావాలి, వైలెట్ కావాలి, లావెండర్ కావాలి, గ్రీన్ కావాలి, అట్లా కలర్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
లైట్ కలర్లో కూడా. ఓకే.
ఏమైనా యూజ్ చేసుకోవచ్చు మనం. ఇది చూడండి ఎంత బాగా వస్తుంది.
ఓకే.
ఏదైనా పెట్టండి, చాలా రిచ్ లుక్ వస్తుంది మనకి.
లుక్ చాలా బాగుంది. ఓకే.
ఇట్లా ఇలాంటి దాంట్లో మన దగ్గర కలర్స్, డిజైన్స్ అప్డేట్ కూడా అయితేనే ఉంటాయి. ప్రస్తుతం అయితే ఇవి ఉన్నాయి.
ఓకే.
ఇలా కింద సెల్ఫ్ గోల్డెన్ అండ్ సిల్వర్ జరీలో 2 డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
ఈ డోలీ డిజైన్ లో ఒకటే డిజైన్ ఉన్నాయి, బట్ కలర్స్ ఉన్నాయి. ఇలాంటివి చాలా వెరైటీస్ ఉంటాయి టిష్యూస్ లో.
ఓకే.
టిష్యూసే కాకుండా మన దగ్గర కలంకారీ, టిష్యూలో సెల్ఫ్ మొత్తం ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది చూడండి, అవి కూడా చూపిస్తాం మీకు నెక్స్ట్ ఎపిసోడ్ లో.
ఓకే.
ఇవి ఏమిటంటే just tissues with work, new arrivals చూపిస్తున్నాను.
Okay. Tissues new arrival. Okay.